నమస్కారం, CK9 న్యూస్కి స్వాగతం. మేడ్చల్ జిల్లా చెర్లపల్లి గ్రామానికి సంబంధించిన TSIIC industrial green belt కుమ్మరి సంఘానికి 5000 గజాలు అలాట్మెంట్ అయిందని చెప్పుకుంటూ ఫెన్సింగ్ చేయడం జరిగింది. ఈ గ్రీన్ బెల్ట్లో 6 గుడిలో ఉన్నాయి. ప్రధాన గుడి శ్రీ శ్రీ మాంకాలమ్మ, పోచమ్మ, బీరప్ప, వినాయకుడు, హనుమంతుడు, చిన్న మాంకాలమ్మ గుడులు ఉన్నాయి. ఈ యొక్క స్థలము దేవాలయాలకు కాకుండా కుల సంఘాలకు ఇస్తే ఇలా గ్రామంలో ఎన్నో కులాలు ఉంటాయి. ఒక్కొక్క కులానికి 5000 గజాలు చొప్పున పంచుకుంటూ పోతే దేవాలయాలకు మిగిలేది భూమి ఏముంటుందని గ్రామస్తులు వాపోతున్నారు.
చర్లపల్లి మాంకాలమ్మ మందిరం అతి సమీపంలోని కుమ్మరి సంఘం వారికి 5000 గజాలు మరి ఈరోజు అలొకేషన్ చేయడం జరిగింది. ఇదైతే గ్రీన్ ఫీల్డ్కి సంబంధించినటువంటి ల్యాండ్. గ్రీన్ ఫీల్డ్ అంటే ఇక్కడ దాదాపు 5-6 వేల ఇండస్ట్రీస్ ఉన్నాయి. ఇండస్ట్రీస్ అన్నీ కూడా స్మోక్ వదులుతాయి కాబట్టి ఆ పర్యావరణాన్ని కాపాడడానికి ఇది ఒక గ్రీన్ ఫీల్డ్ని అలొకేషన్ చేశారు. గతంలో 40-50 ఏళ్ల కిందనే ఇదంతా గ్రీన్ ఫీల్డ్గా, అంటే ఇండస్ట్రీస్ ఎప్పుడైతే స్థాపించబడినాయో అప్పుడే ఇదంతా గ్రీన్ ఫీల్డ్గా మరి అప్పట్లో ఉన్నటువంటి ప్రభుత్వాలే చేసినాయి. మరి ఇప్పుడు కొత్తగా ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కొంతమంది వాళ్ళకి 5000 గజాలు ఎలోకేషన్ చేయడం జరిగింది. వీళ్ళకి కుమ్మర్ సంఘం వారికి ఇంకెక్కడైనా అలొకేషన్ చేయండి, దయచేసి పర్యావరణాన్ని కాపాడాలి. మేమందరం కూడా చెర్లపల్లిలో ఉన్నటువంటి నాయకులందరం కూడా మరి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి దగ్గర కూడా ఈ యొక్క సమస్యను తీసుకుపోతాము. దేవాదాయ శాఖ మంత్రి గారి దగ్గర కూడా ఈ యొక్క సమస్యను తీసుకెళ్ళి మరి ఇక్కడ ఉన్నటువంటి గ్రీన్ ఫీల్డ్ ల్యాండ్ని ఖచ్చితంగా మన ఊరోళ్ళందరూ కూడా కాపాడుకుంటే మన ఊరు ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. Thank you.
Zone ఉన్న ల్యాండ్ను ఇంతకుముందుకు మంగళమంటూ అలా ఉంది. దీనివల్ల ఇండస్ట్రీలో ఒక 500-600 ఇండస్ట్రీలు ఉన్నాయి. పొల్యూషన్ ఎక్కడ పోకుండా ఉండొద్దని మనకి గ్రీన్ బెల్ట్ జోన్ ల్యాండ్ చేసి అలాట్మెంట్ చేసారు. దీనికోసం మళ్ళీ వీళ్ళు కుమ్మరి సంఘానికి 5000 జాగా అలాట్ చేశారు. దీనివల్ల ప్రజలకు ఇబ్బంది జరుగుతుంది, ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది. కాబట్టి వీళ్ళకు మా ఊరికి హాని జరుగుతుంది. కావున ఈ కుమ్మరి సంఘానికి ఇచ్చిన 5000 జాగాలు అలాట్మెంట్ క్యాన్సిల్ చేయవలసిందిగా కోరుచున్నాను.
మన మాంకాళి దేవాలయ ఆవరణలో మన పెద్ద చర్లపల్లి, చిన్న చర్లపల్లి గ్రామ ప్రజల సమక్షంలో మనము మందిర సమావేశం జరిగింది. ఓ తీర్మానం చేయడం జరిగింది. ఈ విషయంలో కుమ్మరి సంఘం కేటాయించిన 5000 గజాల స్థలము గ్రీన్ బెల్టులో ఉన్నది. కావున మేమందరము మా ప్రజల యొక్క ఆరోగ్యం కొరకు గ్రీన్ బెల్ట్లో ఇచ్చిన స్థలము రద్దు చేయాలని కోరుచున్నాం. ఇందులో అమ్మవార్లు 5 మందిరములు ఉన్నవి. కావున చర్లపల్లి గ్రామ ప్రజల తీర్మానం మేరకు కేటాయించిన ఈ గ్రీన్ బెల్ట్ స్థలమును రద్దు చేయవలసిందిగా ప్రజల యొక్క.